Welcome to TV999 news. భారతదేశ దిగుమతులపైన అమెరికా విధిస్తున్న 50% సుంకాలను వ్యతిరేకించాలని వామపక్షాల ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి నాగేంద్రబాబు, సిపిఎం నాయకులు రియాజ్లు మాట్లాడుతూ దిగుమతుల పట్ల అమెరికా విధిస్తున్న పన్నులు దుర్మార్గమని, అయినా అధికారంలో ఉన్న మోదీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం ట్రంప్ విధానాలను ఎందుకు వ్యతిరేకించలేకపోతుందో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నియోజకవర్గ అధ్యక్షులు రమణయ్య తొండ, సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి బాలు, సిపిఎం నాయకులు భాస్కర్, చంద్ర, ఏఐటియుసి నాయకులు బాబు, నాగరాజు, పాలయ్య, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశం నుంచి ఎగుమతి అవుతున్నటువంటి వస్తువులపైన అమెరికా ప్రభుత్వం 50% పన్నులు విధించింది. దీనివల్ల భారతదేశంలో ఉన్నటువంటి ఎక్కువ ఆక్వా రంగం, అదేవిధంగా టెక్స్టైల్స్ రంగం కూడా కుంటుపడేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా టెక్స్టైల్స్ రంగంలో మహిళలు, ఈ మనకి మన రాష్ట్రంలో చూసుకుంటే గుంటూరు జిల్లాలో టెక్స్టైల్స్ రంగం బాగా ఉంది. అందులో ఎక్కువగా మహిళలే పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు నష్టపోయి వీధిని పడేటువంటి పరిస్థితి నెలకొంది. అయినా కూడా భారతదేశ ప్రధానమంత్రి ఇప్పటి వరకు కూడా ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాలపైన నోరు మెదపడం లేదు. మరి ట్రంప్ కి మోడీ అంత ఎందుకు భయపడాల్సినటువంటి పరిస్థితి ఉందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అదే విధంగా అమెరికా దేశంలో ఉన్నటువంటి భారతీయుల్ని కూడా విమానాల్లో సంఖ్యలతోటి చైన్లు కట్టి భారతదేశానికి తిరిగి పంపించినా కూడా మోడీ అప్పుడు కూడా స్పందించలేదు. మరీ ఇంత సామ్రాజ్యవాదంగా, నిరంకుశత్వంగా ఈ ట్రంప్ వ్యవహరిస్తున్నా కూడా భారతదేశ ప్రభుత్వం స్పందించకుండా వాళ్ళకు ఒత్తాసలాగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఉంది. ఈ విధానాలకి వ్యతిరేకంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ట్రంప్ విధించినటువంటి సుంకాలు 50% తగ్గించాలని చెప్పి 50% విధించినటువంటి సుంకాలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా భారతదేశ ప్రధానమంత్రి కలమేలుకొని ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అలా మాట్లాడకపోతే వామపక్షాల ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని, ఈ పోరాటాల్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పని అనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
డొనాల్డ్ ట్రంప్ తో చట్టపట్టాలు వేసుకుని తిరుగుతున్నటువంటి మోడీ, మరి అమెరికా ఈ రోజున భారత వస్తువుల యొక్క దిగుమతుల మీద దాదాపు 50% సుంకాలు విధిస్తే ఆ దిగుమతులు భారతదేశంలో ఎగుమతి అయ్యేటువంటి వస్తువులు తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోయేటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ప్రధానంగా తీసుకుంటే ఆక్వా రంగానికి సంబంధించి, టెక్స్టైల్ రంగానికి సంబంధించి పెద్ద మొత్తంలో మన ఎగుమతులు అమెరికాకు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాటి మీద దాదాపు 50% టారిఫ్లు విధించడం అంటే ఆక్వా రంగం కానీ టెక్స్టైల్ రంగం కానీ ముందు ప్రధానంగా భారతదేశంలో కుదేలైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నా కూడా మోడీ ప్రభుత్వం మౌనం వహించడం, అమెరికా సుంకాల మీద ఎటువంటి ఆలోచన చేయకుండా వారికి వ్యతిరేకంగా ఎటువంటి విధానాల్ని అవలంబించలేనటువంటి పరిస్థితుల్లో మోడీ ప్రభుత్వం వ్యవహరించడం అనేటువంటిది దుర్మార్గం అని చెప్పేసి All India Trade Union Congress AITUCగా ఉభయ కమ్యూనిస్టు పార్టీలుగా మేము తెలియజేస్తా ఉన్నాం. మోడీ గారు ఇటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు మీకు సరికావు, మీ విదేశాంగ విధానమే పూర్తి వైఫల్యం చెందిందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ఎప్పటికప్పుడు కమ్యూనిస్టుల మీద బురద జల్లేటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం ఏమంటుందంటే మీరంతా చైనా తొత్తులు, రష్యాకు తొత్తులు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. ఏదైతే ఈ రోజున చైనా తొత్తులు, చైనాకు రష్యాకు తొత్తులుగా కమ్యూనిస్టులు మీరు పోలుస్తూ వచ్చారో, ఈ రోజున రష్యా చైనాలే భారతదేశానికి ఇప్పుడు అమెరికా సుంకాలు విధించినటువంటి నేపథ్యంలో ఆప్త మిత్రుల్లాగా, శాశ్వత మిత్రుల్లాగా కనిపిస్తా ఉన్నారు. ఈ రోజున జిన్పింగ్ తో మేము పోయేసి చేతులు కలుపుతాం, బ్రిక్స్ సమావేశంలో మేము భారత్ కి అధిక ఆదాయం వచ్చేలాగా చేస్తామని చెప్పేసి ఎక్కడ కూడా నిస్సిగ్గుగా ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మోడీ తన తీవ్ర విదేశాంగ విధానాన్ని ఇది చేస్తా ఉన్నాడు. అయితే తగ్గించేటువంటి జిఎస్టి ఏదైతే ఉందో ఈ జిఎస్టి నిత్యావసర సరుకుల ధరల మీద ఎప్పటికప్పుడు కమ్యూనిస్టులు పోరాడుతూనే వచ్చారు. ఈ జిఎస్టి మీద జిఎస్టిని 5%కే పరిమితం చేయడం ద్వారానే ప్రజల బాగోగులు సక్రమంగా ఉంటాయని చెప్పేసి కమ్యూనిస్టులు ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే వచ్చారు. వాటన్నిటినీ పెడచెవిన పెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు దాదాపు 18-24% వరకు జిఎస్టిని పెంచుకుంటా పోయారు. ఈ రోజున చెంపపెట్టులాగా ఏదైతే రష్యా చైనాలతో సత్సంబంధాలు కొనసాగించేటువంటి నేపథ్యంలోనే జిఎస్టి కూడా తగ్గేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఎప్పటికైనా సోషలిస్ట్ దేశాలే భారతదేశానికి శాశ్వత మిత్రులు కానీ అమెరికా లాంటి సామ్రాజ్యవాద శక్తులు కాదు. మోడీ ఇటువంటి అమెరికా సామ్రాజ్యవాద శక్తులకు తొత్తుగా వ్యవహరించేటువంటి విధానాల్ని విడనాడాలని చెప్పేసి వెంటనే అమెరికా విధిస్తున్నటువంటి సుంకాల మీద తక్షణం ఒక నిర్ణయం తీసుకొని విదేశాంగ విధానాన్ని ప్రత్యక్షంగా అమలు చేయాలని చెప్పేసి ఉభయ కమ్యూనిస్టు పార్టీలుగా కోరుతా ఉన్నాం.